తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Bharat దెబ్బకి కరాచీ ఖతమైంది. భారత్ దెబ్బ కొడితే ఎలా ఉంటుందో పాకిస్తాన్కి కరాచీ ద్వారా చూపించింది భారత నావికా దళం. ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియా సముద్రంలో పాకిస్తాన్ వైపు మాటు వేసి ఉన్న ఐఎన్ఎస్ విక్రాంత్ భారత్పై పాకిస్తాన్ డ్రోన్ దాడులకు, క్షిపణి దాడులకు దిగిన మరుక్షణమే కరాచీని టార్గెట్ చేసింది. కరాచీకి గుండెకాయ లాంటి అక్కడి నావికా పోర్టు, నౌకాదళ పోర్టు పైన అటాక్ చేసింది. అది ఆర్థికంగా కరాచీకి, పాకిస్తాన్కి గుండెకాయ లాంటిది. పాకిస్తాన్ గుండెకాయ పైన రాత్రి బ్రహ్మోస్ క్షిపణులతో దాడికి తెగబడింది మన hero INS Vikrant. INS Vikrant శక్తి సామర్థ్యాలేంటో ఒక్క దెబ్బకే పాకిస్తాన్కి అర్థమయ్యేట్టు చేసింది. దాదాపు 10 నుంచి 12 నౌకలు దెబ్బతిన్నట్టుగా సమాచారం అందుతోంది. మీరు విజువల్స్లో చూస్తున్నారు. భారత నావికా హీరో ఐఎన్ఎస్ విక్రాంత్ దాడి చేసిన తర్వాత కరాచీ పోర్టు ఎలా మారిందో మీరు విజువల్స్లో చూస్తున్నారు. కరాచీ పోర్టులో దృశ్యాలు ఇవన్నీ. కరాచీ పోర్టు ధ్వంసమైపోయింది. అక్కడున్న ఉద్యోగులు, ప్రజలు పరారయ్యారు, పలాయనం చిత్తగించారు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. కరాచీ పోర్టుపై దాడితో పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బ తినిందనే చెప్పాలి. కరాచీ పోర్టుపై 1971 తర్వాత మళ్ళీ ఇప్పుడే ఐఎన్ఎస్ విక్రాంత్ ఈ దాడికి తెగబడింది. ఐఎన్ఎస్ విక్రాంత్ శక్తి సామర్థ్యాలేంటో పాకిస్తాన్కి రుచి చూపించింది. పాకిస్తాన్ పైన, కరాచీ పోర్టు పైన ఐఎన్ఎస్ విక్రాంత్ వరుసగా వరుసగా బ్రహ్మోస్ క్షిపణులను కురిపించింది. దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరిగిపోయింది. నిజంగా భారత్ని ఎదుర్కొనే శక్తి పాకిస్తాన్కి లేదనేది రాత్రి దాడితోనే మరోసారి అర్థమయ్యేలా చెప్పింది భారత నావికా దళం, భారత ఎయిర్ ఫోర్స్, భారత ఆర్మీ. కేవలం కరాచీ పోర్ట్ చాలా వ్యూహాత్మకంగా ఎప్పుడైతే పహల్గామ్ దాడి జరిగిందో అప్పటి నుంచే ఐఎన్ఎస్ విక్రాంత్ని చాలా వ్యూహాత్మకంగా అరేబియా సముద్రంలో ముందుకు తీసుకెళ్లింది భారత నావికా దళం. ఎప్పుడైతే భారత తల భాగమైన జమ్మూ కాశ్మీర్, పంజాబ్, గుజరాత్ అలాగే రాజస్థాన్ ప్రాంతాలపైన పాకిస్తాన్ ఆర్మీ దొంగ దెబ్బకు ప్రయత్నించాయో అప్పుడే ఇక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్ యాక్టివేట్ అయింది.
బ్రహ్మోస్ క్షిపణులతో వరుస దాడులకు పాల్పడి కరాచీ పోర్టుని నాశనం చేసింది. కరాచీ అనేది చాలా ముఖ్యమైన ప్రాంతం పాకిస్తాన్కి. కరాచీ అనేది ఆర్థిక క్యాపిటల్, ఫైనాన్షియల్ క్యాపిటల్ పాకిస్తాన్కి. పోర్టు వ్యాపారం ద్వారా పాకిస్తాన్కి అధిక ఆదాయం వస్తుంది. ఏ పోర్టు ద్వారా అయితే ఎక్కువ ఆదాయం వస్తుందో అదే కరాచీ పోర్టు. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యాల్లో కరాచీ పోర్టు దెబ్బ తినటం వల్ల పాకిస్తాన్కి ఆర్థికంగా తీవ్రమైన నష్టం ఏర్పడిందని చెప్పాలి. కరాచీ పోర్టుని కొట్టిన దెబ్బతో పాకిస్తాన్ విలవిలలాడుతుందని చెప్పాలి. పాకిస్తాన్ వణికిపోతుంది అని చెప్పాలి. జస్ట్ ఐఎన్ఎస్ విక్రాంత్ పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించిందని చెప్పాలి. రాత్రే భారత్ తిరగబడుతుందన్న భయంతోనే పాకిస్తాన్ ప్రధాని వెళ్ళి కలుగులో దాక్కున్నాడు, పిరికి పందల కలుగులో దాక్కున్నాడు. పాకిస్తాన్ ప్రధానికి వ్యతిరేకంగా అక్కడ ధర్నాలు, ర్యాలీలు జరుగుతున్నాయి. ఇటు కరాచీ పోర్టు ధ్వంసం అయిపోవడంతో పాకిస్తాన్ మరింత నాశనమవుతుందనే హెచ్చరిక పాకిస్తాన్కి జారీ చేసినట్టయింది. కరాచీ పోర్టును చూస్తే చాలు, ఒకవేళ భారత్ పూర్తి స్థాయి యుద్ధాన్ని మొదలు పెడితే పాకిస్తాన్ పరిస్థితి ఏంటో అర్థమయ్యేలా చెప్పింది. భారత భూభాగాన్ని కాపాడుకుంటూ శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్, జమ్మూ, శ్రీనగర్, రాజస్థాన్, పంజాబ్ ప్రాంతాల్లో పఠాన్కోట్ లాంటి సైనిక స్థావరాలపైన రాత్రి పాకిస్తాన్ చేసిన దాడులని తిప్పికొట్టి తమ సమర్థతను ప్రపంచానికే చాటింది భారత్. పాకిస్తాన్ ఎంత బలహీనంగా ఉందో మరోసారి చాటి చెప్పింది Bharat. At the same time ఇటు అరేబియా సముద్రంలో ఇప్పటివరకు అరేబియా సముద్రంలో మాటు వేసిన ఐఎన్ఎస్ విక్రాంత్ పాకిస్తాన్ ఎక్కడెక్కడ ఏ స్థాయిలో దెబ్బ కొట్టగలదో చూపించింది. పాకిస్తాన్ ఆర్థిక క్యాపిటల్, ఆర్థిక రాజధాని కరాచీలో విధ్వంసం సృష్టించింది. కరాచీ ప్రజలు వణికిపోతున్నారు, పోర్టును వదిలేసి పరారయ్యారు. మీరు విజువల్స్లో చూస్తారు, ఐఎన్ఎస్ విక్రాంత్ బ్రహ్మోస్ క్షిపణులను పేరుస్తున్న సందర్భంలో తీసిన ఫోటో అది. ఆ ఫోటోతో పాటు మరో బాక్సులో బ్రహ్మోస్ క్షిపణులు ఇక్కడి నుంచి మొదలై అరేబియా సముద్రంలో ఉన్న ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి మొదలై కరాచీ పోర్టు పైన పడ్డ తర్వాత అక్కడ ధ్వంసమైన కార్లు అక్కడ పరిసరాలను చూస్తున్నారు. 12 నౌకలు ఏదైతే కరాచీ పోర్టులో ఉన్నాయో 12 పాకిస్తాన్ నౌకలు ధ్వంసమైనట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఇంటర్నేషనల్ మీడియా ద్వారా మనకు సమాచారం అందుతోంది. మొత్తానికి కరాచీలో భారత్ యుద్ధ నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ తొడగొట్టి చూపించింది. ఒక ఐఎన్ఎస్ విక్రాంత్ ఒక్కటే కాదు, పాకిస్తాన్ కంటికి నిద్ర లేకుండా చేసేందుకు అరేబియా సముద్రంలో ఇప్పటి వరకు 26 యుద్ధ నౌకలు మోహరించింది భారత నావికాదళం. ఏ మూల నుంచైనా పాకిస్తాన్లో ఏ మూలనైనా ధ్వంసం చేసే శక్తి కేవలం ఒక్క నావికాదళానికే ఉంది. ఒక్క నావికాదళం తలుచుకుంటే చాలు పాకిస్తాన్లో ఏ మూలనైనా ధ్వంసం చేయగలదని నిరూపించింది.
భారీ విధ్వంసాన్ని సృష్టించింది. ఫలితంగా పాకిస్తాన్ తీర ప్రాంతాల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. రక్షణ శాఖ వర్గాల ప్రకారం అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్తో పాటు 26 భారత యుద్ధ నౌకలున్నాయి. గురువారం అర్ధరాత్రి సమయంలో కరాచీ, ఓమర్రా పోర్టులపై ఐఎన్ఎస్ విక్రాంత్ క్షిపణుల వర్షం కురిపించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ సమయంలో కరాచీ నగరమంతా ఆకాశంలో నల్లగా పొగ కమ్మేసింది. పోర్టులో పెద్ద ఎత్తున మంటలు వచ్చాయి. 10 నుంచి 12 యుద్ధ నౌకలు పూర్తి స్థాయిలో ధ్వంసమైనట్టుగా మన రక్షణ శాఖ తెలుపుతోంది. కరాచీ పోర్టులో కీలక ప్రాంతాలు కూడా మంటల్లో అంటుకున్నాయని, దీంతో స్థానికులు ఇతర ప్రాంతాలకు తరలిపోతున్నట్టుగా తెలుస్తోంది. దాడుల్లో 2 పోర్టులు తీవ్ర స్థాయిలో ధ్వంసమయ్యాయని తెలుస్తోంది. పాకిస్తాన్ రక్షణ సామర్థ్యాన్ని ఇది తీవ్రంగా దెబ్బతీస్తుందని స్థానికంగా మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో ఇదే అదనుగా స్వతంత్ర దేశాన్ని కోరుకుంటున్న బలూచిస్తాన్ కూడా మరోవైపు దాడి చేయడంతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరిగా మారిపోయింది. పాకిస్తాన్ ఇప్పుడు భారత్తో యుద్ధం చేయాలా, వెనక్కి తగ్గాలా, వెన్ను చూపాలా అనే ఆలోచనతో ఉన్నట్టుగా అర్థమవుతుంది. కేవలం దాడుల్ని తిప్పికొట్టినంత మాత్రానే పాక్ సైన్యం, పాక్ పాలక వర్గం కలుగుల్లో బంకర్లలో దాచుకున్నట్టుగా మనకు స్పష్టమైన సమాచారం అందుతోంది. ప్రధాని ఎవరైతే షహబాజ్ షరీఫ్ ఉన్నాడో అతను రాత్రంతా పాకిస్తాన్ ప్రజలకు అందుబాటులో లేడు, కనిపించకుండా పోయాడు. మీరేమనుకుంటున్నారు? కరాచీ పోర్టు పైన ఐఎన్ఎస్ విక్రాంత్ దాడి తర్వాత మీకేమనిపిస్తోంది? ఐఎన్ఎస్ విక్రాంత్ లాంటి సమర్థవంతమైన యుద్ధ నౌకలు మరో 26 ఉన్నాయి. వీటిని మీరెలా అంచనా వేస్తున్నారు? మోరల్గా సపోర్ట్ చేయండి, ఫేక్ వార్తల్ని నమ్మడం మానేయండి. ఆ వీడియో దృశ్యాలు, ప్రూఫ్స్ ఉన్న వార్తల్ని ఎక్కువగా షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని, మీ దేశభక్తిని ఖచ్చితంగా కామెంట్ల రూపంలో కామెంట్ చేసి చూపించండి. చూస్తూనే ఉండండి Suman TV.